Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, క్షేమంగా మనమందరము మన కుటుంబంతో కలిసి సంతోషించుటకు ఉదయమంతా మన పని పాటల్లో మనకు తోడయుండి నడిపించి మనల్ని కాచి కాపాడి దేవుడు దయచేసినటువంటి ఈ యొక్క రోజును ఒక మంచి ముగింపునివ్వడానికి ఆయన మనల్ని తన కృపలో దాచిన విధానం బట్టి మనమందరం కూడా తల వంచి ఆయనకు నమస్కారము చేస్తూ కృతజ్ఞతతో ఆయన్ను ప్రార్థించుకుందాం. దేవాది దేవుని ముందు మన కృతజ్ఞత తెలుపుకుందాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. పరిశుద్ధుడా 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 అని పరిశుద్ధ దూతలతోను ఇరవై నలుగురు పెద్దలతోనూ పరలోక సైన్య సమూహములతోనూ నిత్యము కొనియాడబడుచున్న దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 ప్రభువ. అయా, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభా మమ్మల్ని అందరినీ కూడా నీ కృపలో జ్ఞాపకము చేసుకుంటూ మాకు మీరు ఇచ్చినటువంటి యొక్క కాపుదలను బట్టి, రక్షణను బట్టి ప్రభువ మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువ. పని పాటల్లో తోడుగా ఉంటూ, ప్రయాణాల్లో తోడుగా ఉంటూ మమ్మల్ని రక్షించి మీ దూతలను కావలి ఉంచి మా మార్గమును సరళము చేసి ప్రభువ అనేక ప్రమాదాలను త్రుటిలో తప్పించి మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచున్నానయ్యా. అయ్యా, ఈ దినమును చూడడానికి అనేక మంది లేరు ప్రభువ, నిద్రించి ఉన్నారు ప్రభా నీ యందు. మరి మమ్మల్ని అయితే నీ ఊపిరిలో ఉంచుకొని నీ మహిమార్థమై మమ్మల్ని బ్రతికించుచున్నావు. అయ్యా, కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులను బట్టి, తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. సహాయం చేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభా. అయ్యా, వృద్ధాప్యంలో వారికి కావలసిన ఆరోగ్యమును, ఆదరణను దయచేయి నడిపించండి ప్రభా. మరి యొక్క తరాలను చూసుకు తండ్రి యేసయ్య, నీ కృపలో వారిని బలపరచండి. అయ్యా, కుటుంబాల్లో ఉన్న ప్రతి చిన్న బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభా. విద్య యందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా, నీ యందు భయభక్తులు గల బిడ్డలుగా తండ్రి వారిని దీవించండి. తల్లిదండ్రుల సంతోషమునకు కారణమగు బిడ్డలుగా దీవించండి ప్రభు. అయ్యా, అనేక మంది యవ్వనస్తులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎవరెవరైతే ప్రభు జాబ్స్ కొరకు తండ్రి ప్రయత్నం చేస్తున్నారు, ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్నారు, అటువంటి వారందరికీ ప్రభు జ్ఞానము సమృద్ధిగా దయచేయండి, వివేచన దయచేయండి. ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి ప్రభా నీ కృపను చూపండి. ఎవరైతే ప్రభా యవ్వన బిడ్డలు తండ్రి కుటుంబాల్లోకి ప్రవేశించడానికి సిద్ధపడుచున్నారో ప్రభా, వారి వివాహములన్నీ కూడా ప్రభా నీ చిత్తంలో జరుగును గాక ప్రభా. మంచి కుటుంబ వ్యవస్థ ఏర్పడు విధంగా క్రీస్తును బండ మీద వారి యొక్క పునాదులు వేయుటకు, వారి యొక్క గృహము కట్టుటకు కావలసిన శక్తిని, జ్ఞానమును, కృపను దయచేసి నడిపించండి నాయన. అనేక మంది నశించిపోచున్న వారు ఉన్నారు ప్రభు తండ్రి. యవనస్తులు అటువంటి వారి బిడ్డ బిడ్డలందరి గురించి తండ్రి అయ్యా మీకు మొరపెడుతున్నాను, సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి. నిజమైన ప్రేమకు చిరునామా యేసయ్యని రక్షణల కిందికి వచ్చుటకు సహాయం చేయండి.
ఏ ఒక్కరు నశించిపోవటం మీ చిత్తం కాదన్న దేవుడవు తండ్రి. నీ యొక్క ప్రేమకునయ, నీ యొక్క కృపలకు ఏమని తండ్రి వర్ణించగలము ప్రభు. మీ ఉచితమైన కృపలో తండ్రి ప్రతి ఒక్కరిని భద్రపరచండి తండ్రి. తండ్రి, అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని సహాయం చేయండి తండ్రి యేసయ్య. అధికమైన సామర్థ్యము దయచేయండి ప్రభు. యెహోవా ఆశీర్వాదం వలన ఈ యొక్క అప్పులన్నిటిని మేము తీర్చేసామన్న సాక్ష్యమును వారికి దయచేయండి ప్రభు. విజయమును దయచేయండి తండ్రి. కొత్త దారులు తండ్రి యేసయ్య వారి కొరకు తెరవండి. అప్పులన్నీ కొట్టివేయుదురు కాక. వారి అవమానము నిందకు ప్రతిగా పూదండను దయచేయండి. వారి దుఃఖమును నాట్యముగా మార్చండి తండ్రి. వారి కన్నీటిని తొడవండి. అయా, అనారోగ్యంగా ఉన్న వారి బట్టి అయా నీకు మొరపెడుచున్నాను, సహాయం చేయండి తండ్రి. హాస్పిటల్ ఆరోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని తండ్రి దర్శించండి. యెహోవా రాఫావే వారిని ఎదుర్కొనండి ప్రభు. ఇక్కడ బీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. ప్రయాణం చేవారందరి ప్రయాణంలో తండ్రి యేసయ్య తోడుగా నడిపించండి ప్రభు. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. కుటుంబ వ్యవస్థను అన్నిటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, ఏ కుటుంబంలో అయితే ప్రభా ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం లేదు, అటువంటి కుటుంబాలన్నిటి మీద ప్రభా మీ యొక్క క్షమా గుణాన్ని, మీ యొక్క ప్రేమించే గుణాన్ని ప్రభా, క్షమించే గుణాన్ని ప్రభ దయచేయండి తండ్రి. వారి హృదయం మీ ప్రేమతో నింపండి. మిస్అండర్స్టాండింగ్స్ తో ప్రభా డివోర్స్ వరకు వెళ్ళే అనేక మంది కుటుంబాలను దర్శించండి తండ్రి. అయా సహాయం చేయండి ప్రభు. వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ మద్యమునకు బానిసలై, వ్యసనములకు బానిసలై కుటుంబాలను వేధిస్తూ బిడ్డల పట్ల బాధ్యత లేకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్క పురుషుని బట్టి తండ్రి, ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రభు మీ సన్నిధిని ఎత్తిపట్టుచున్నాను, సహాయం చేయండి. ఎంతో మంది సహోదరులు కన్నీటితో ప్రార్థన అవసరాలతో అడుగుతున్నారు ప్రభు, నా బిడ్డలు నేను పోషించుకోలేకున్నాను సిస్టర్, సహాయం చేయాలి, నాకు ఆ దేవుడు మాత్రమే దిక్కు, మా వారు నాకు ఏ మాత్రము సహకారం చేయట్లేదు, కుటుంబం నడుపుటకు చాలా కష్టంగా ఉందని ప్రభు ఎంతో మంది కన్నీరు పెడుతున్నారు, సహాయం చేయండి ప్రభు. వారి యొక్క బాధ నుంచి వారిని విడిపించండి, వారిని ముట్టండి. మీ యొక్క దర్శనంతో ప్రభు వారు స్వస్థ చిత్తులై మారి చక్కగా కుటుంబమును ఏలుకొని వారిగా దీవించి ఆశీర్వదించండి. ఈ లోకంలో ఎవ్వరు ఏ విధంగా ఉన్నప్పటికీ నేను నా ఇంటి వారును యెహోవాను సన్నతించదు, యెహోవాను సేవించదమను వాగ్దానమును ప్రభు స్వతంత్రించుకున్న భాగ్యం ఆ కుటుంబాలకు దయచేయండి తండ్రి. రైతులను దీవించండి ప్రభా, పంట పొలాలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభా. దేశమునకు ఆశీర్వాదకరమైన వర్షమును దయచేయండి తండ్రి. దేశమును, రాష్ట్రమును, గ్రామమును ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించండి. అనేక చోట్ల సువార్త అందబడని గ్రామాల్లో విత్తబడుటకు సహాయం చేయండి. ఈ సంవత్సరము తండ్రి అధికమైన తండ్రి దారులు తెరవండి ప్రభా సువార్త ప్రకటనకు.
కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రభు. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. విత్తబడిన వాక్యం అంతా ముప్పదంతలుగా, అరవంతలు, నూరంతలుగా ఫలించు భాగ్యం దయచేయండి అయ్యా. ఇదిగో ప్రభు, మీ బిడ్డల చేతి కష్టార్జితము చుట్టూ ప్రభు కంచెను వేయండి ప్రభు. అలాగే నాయన ప్రతి కుటుంబం చుట్టూ ప్రభు మీ కంచెను వేయండి. వారి ప్రాణముల చుట్టూ మీ కంచెను వేయండి. వారందరూ సురక్షితంగా నీ యందు జీవిస్తూ, ఇదిగో మేము మా దేవుని యందు సురక్షితంగా పండుకొని నిద్రపోయి నేను లేచి నా దేవుని ముఖదర్శనం చేసిన సాక్ష్యముతో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి, పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మా ప్రభును మా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel and like and share your loved ones. Thank you all.